హాయ్ అందరికీ, once again welcome back to our channel Super Fast News. AP government AP ప్రజలకు మరోసారి గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలోని నిరుపేద ప్రజలకు తీపి కబురు చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం నిరుపేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పుకొచ్చింది. అయితే ఏపీ ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దివానా ఉన్న వారికి ముందుగా ఇళ్ల స్థలాలు ఉచితంగా ఇస్తామని శుక్రవారం చెప్పుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఇళ్ల స్థలాలు ఎవరెవరికి ఇస్తారు, ఎన్నెన్ని సెంట్లలో ఇస్తారు అనే వివరాల్లోకి వెళ్లబోయే ముందు మీరు గాని మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం ఒక సెంటు స్థలంలో ఇల్లు కట్టి ఇచ్చేలా ప్లాన్ చేసింది. ఒక సెంటు ఏం సరిపోతుంది అని మండిపడ్డ సీఎం చంద్రబాబు ఇప్పుడు తమ పాలనలో గ్రామాల్లో పేదలకు 3 సెంట్లలో ఇళ్లను, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని ఇవ్వాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇందువల్ల కాస్త పెద్ద ఇల్లు కట్టుకునే వీలు కలుగుతుంది. ఇళ్ల నిర్మాణం విషయంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఉపయోగపడుతుంది. అందువల్ల పేదల సొంత ఇంటి కల నెరవేరడం తేలికవుతుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయ్యింది. ఇప్పటి వరకు ఎవరు ఇళ్లని పొందలేదు. అందువల్ల ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియ వెంటనే ప్రారంభించేలా ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇంటి స్థలాల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే విధి విధానాలను విడుదల చేయబోతుంది. ఏపీలో దారిద్ర్య రేఖకు దివానా ఉన్నవారికి ముందుగా ప్రాధాన్యం ఇచ్చి స్థలాలను వారికే ముందు ఇస్తారు. వారు అత్యంత నిరుపేదలుగా ప్రభుత్వం లెక్కగట్టింది. వారికి స్థలాలు ఇచ్చి తర్వాత పేదవారికి స్థలాలు ఇవ్వనుంది. అయితే ఇదంతా ఉగాది నుంచి ప్రారంభిస్తే ఇదంతా జరగడానికి ఒక సంవత్సరం పట్టవచ్చు. అలాగే ఈ ప్రక్రియ నిరంతరం సాగే అవకాశాలు ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం దీనికి కొన్ని కండిషన్లు పెట్టింది. ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుందో అనేది చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు ఆ కండిషన్లేంటో చూద్దాం. ఇది వరకు ఏదైనా పథకంలో ఇల్లు లేదా స్థలం పొందిన వారికి ఈసారి స్థలం ఇచ్చే ఛాన్స్ లేదు. ఈ మేరకు కేబినెట్ నిర్ణయించింది. ఇది వరకు ఇళ్ల నిర్మాణం కోసం ఇచ్చిన లేఅవుట్లు వెనక్కి తీసుకొని వాటిని రద్దు చేసి కొత్తగా లేఅవుట్లు ప్రభుత్వం ఫిక్స్ చేస్తుంది. లబ్ధిదారుల దగ్గర తప్పనిసరిగా ఆధార్ కార్డు ఉండాలి. పాత లేఅవుట్లలో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వారిని మినహాయించి ఇల్లు కట్టుకోని వారి నుంచి స్థలం తీసుకొని వేరే ప్రాంతంలో స్థలం ఇస్తారు. అలాగే ఇంటిపై సోలార్ పవర్ ప్యానెల్స్ను ఏర్పాటు చేసుకునేలా ప్రోత్సహిస్తారు. అలాగే వివాదాలు లేని స్థలాలను పేదవారికి కేటాయిస్తారు. అయితే ప్రస్తుతానికి కేబినెట్ ఈ నిర్ణయాలు తీసుకుంది. ప్రభుత్వం త్వరలోనే మరింత సమగ్ర ప్లాన్ రెడీ చేస్తుంది. అందువల్ల ఇప్పుడు ఏపీ పేదలు ఏ క్షణమైనా ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమం ప్రకటన కోసం ఎదురు చూడవచ్చు. అయితే ఉగాదిలోపే ఈ తెర వెనుక ప్రక్రియ పూర్తి చేసి ఉగాది నుంచి స్థలాలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.